సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది.
ఎలా తెచ్చుకుంటామండి?
అర్ధరాత్రి దొంగల బీభత్సం, ఏటీఎం నుంచి ముప్పై లక్షల అప అపహరణ.
చెత్త తలుపులు తెరుచుకుంటా.
అర్ధరాత్రి దొంగల బీభత్సం సృష్టించారు. ఏటీఎం నుంచి ఏకంగా ముప్పై లక్షలు అయితే అపహరించడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఎస్బీఐ ఏటీఎం అన్నమాట ఇది. మొత్తం అయితే ఎరగొట్టడం అయితే జరిగింది. అర్ధరాత్రి ఏటీఎంలోని భారీ నగదు భారీగా నగదు దొంగిలించబడింది. భారీ మొత్తంలో నగదు అపహరణకు గురి కావటం సంచలనంగా మారింది. ఏకంగా ఎస్బీఐ ఏటీఎం మిషన్ను ధ్వంసం చేసి ముప్పై లక్షలను దొంగలైతే అపహరించుకుపోయారు. ఈ ఘటన బయ్యారంలో చోటు చేసుకుందనమాట. అర్ధరాత్రి ఏటీఎంలో డబ్బులు పెట్టారు. రాత్రి ఏటీఎంలోకి చొరబడిన దొంగలు మిషన్ను ధ్వంసం చేసి దాదాపు ముప్పై లక్షల నగదు తీసుకెళ్లారు. బయ్యారం ఇల్లందు మెయిన్ రోడ్లో ఒక ప్రైవేటు ఇంట్లో ఏటీఎం నిర్వహించడం, దానిలోని సీసీ కెమెరా లేకపోవటం పలు అనుమానాలకు తావిస్తుంది.
నన్ను తీసుకొచ్చేవారు వెళ్ళి. అరుస్తారు.
ఇది కావాలని ఎవరైనా చేశారా, లేక దొంగల పనేనా, ఇంటి దొంగల పనేనా అనే విషయాన్ని తెలియ తెలియాల్సి అయితే ఉంది.
అలా కూడా పట్టించుకోరు.
ఈ సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని స్థానికులు తమ ఇళ్లలో ఏర్పాటు అంటే ఇంట్లో ఏర్పాటు చేసుకున్న సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాత్రి రాత్రి పెను ప్రమాదం అయితే జరిగి అంటే దొంగల బీభత్సం సృష్టించారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.